శ్రమయందు ఓర్పు గలవారి ప్రార్థన ఎందు పట్టుదల కలిగి ఉండు రోమా పన్నెండు పన్నెండు ప్రభుని యేసుక్రీస్తు ఎన్నో శిల్వ శ్రమలు పొందాడు విజయం సాధించాడు రక్షణను ప్రసాదించాడు ఆయన పొందిన దెబ్బల చేత స్వస్థత ఆయన రక్తము ద్వారా విమోచన ఆయన త్యాగము మానవాళికి మోక్షము నీతియుక్తములైన శ్రమలు ఎన్నదగినవి మహాశ్రమలో పాలివారు కాకుండా నిమిత్తము దినదినము ప్రభును వెంబడిస్తూ ఆయన నామములో శ్రమలను అనుభవించాలి శ్రమ ఓర్పును ఓర్పు పరీక్షను పరీక్ష నిరీక్షణను కలగజేయును ఓర్పు కలిగి ఉండాలి అంతం వరకు సహించాలి నీతి న్యాయం కొరకు పాటుపడాలి నిరీక్షణ పొందుకొనుటకు నిత్యరాజ్యం చేరటకు పట్టుదలతో ప్రార్థించాలి ఇరుకులో విశాలత కలుగుటకు కన్నీటితో ప్రార్థన చేయాలి నశించుచున్న ఆత్మల కోసం దేవుని ఎదుట రోధించాలి శ్రమని అందు అతిశయిస్తూ దేవుని స్థుతిస్తూ ఉండాలి దేవుడు నీకు ఓర్పును విజయమును నిరీక్షణను దయచేయునుగాక ఆ మేన్